ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 29వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్ మీకు ఆందోళన కలిగిస్తుంది. అయితే ఎటువంటి ఫోన్ కాల్ వల్ల మీకు ఆందోళన కలగబోతుంది, ఆ ఫోన్ కాల్ ద్వారా మీరు ఎటువంటి వార్తను వింటారు, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. Tula rasi వారు జీవితాన్ని ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఏ ఫలితం కూడా అంత సులభంగా దక్కించుకోరు. ఫలితాలు పొందుకోవటంలో అనేక రకాల అవరోధాలు వీరికి ఎదురవుతాయి. అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మీరు ముందుకు సాగినట్లయితే కనుక ఖచ్చితంగా విజయపథంలో ముందుకు దూసుకుని వెళ్లగలుగుతారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం ఏప్రిల్ 29వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కనుక ఈ యొక్క Tula rasi వ్యక్తులకి చూస్తే మిశ్రమమైన ఫలితాలనైతే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు చూడబోతున్నారు. అయితే ఒక ఫోన్ కాల్ మీకు ఆందోళన కలిగిస్తుంది. చాలా కాలం క్రితం విడిపోయినటువంటి మీ యొక్క బంధువుల నుండి కానీ లేదా స్నేహితుల నుండి కానీ ఒక ఫోన్ కాల్ మీరు రిసీవ్ చేసుకుంటారు. ఆ ఫోన్ కాల్ ద్వారా ఒక ఆందోళనకరమైనటువంటి వార్తను వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. బంధువులకి సంబంధించింది కానీ, సన్నిహితులకి సంబంధించింది కానీ, లేదా చాలా కాలం క్రితం మీకు క్లోజ్గా ఉండి విడిపోయినటువంటి కొంతమంది వ్యక్తులకి సంబంధించింది కానీ ఒక ఆందోళనకరమైనటువంటి వార్తనైతే మీరు వింటారు. ఇది మిమ్మల్ని కొంత బాధ పెట్టేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. మానసికంగా మీరు స్ట్రెస్కి లోనవుతారు. అయితే వారి తరపున భగవంతుని మీరు మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మీ యొక్క బంధువులకు, సన్నిహితులకి, మిత్రులకి ఎవరికి ఎటువంటి ప్రమాదం కానీ సమస్య కానీ రాబోతున్నా ఆ ప్రమాదం నుండి వారిని గట్టెక్కించమని ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకోండి. అలాగే విష్ణుమూర్తిని కూడా ఆరాధించండి. ఖచ్చితంగా వారి యొక్క జీవితంలో వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి, వారికి రాబోయే సమస్య నుండి ఆ భగవంతుడే వారిని కాపాడతాడు. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక తులారాశి వారికి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మిమ్మల్ని ఇరకాటంలో పడేయాలి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తికి గుణపాఠం నేర్పించే ఒక అవకాశం మీకు రాబోతుంది. అంటే చాలా కాలంగా సమయం కోసం ఎదురు చూస్తున్నారు వారు. మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి, మిమ్మల్ని నలుగురిలో అవమానించడానికి సరైన సమయం కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అటువంటి వారికి గుణపాఠం చెప్పే ఒక అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. వారు మిమ్మల్ని సమస్యలో పడేద్దామని, మిమ్మల్ని నలుగురిలో అవమానపరచాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ నలుగురిలో వారే అవమానపడే పరిస్థితి కూడా వస్తుంది. అలాగే చాలా కాలం నుండి మీరు మిత్రులుగా భావిస్తున్నటువంటి ఒక వ్యక్తి గురించి మీరు షాకింగ్ న్యూస్ ను కూడా ఈరోజు దినఫలాల ప్రకారం వినబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వ్యాపార సంబంధిత లావాదేవీలు మీకు బాగా కలిసి వస్తాయి. భాగస్వామ్య ఒప్పందాలు, అలాగే భాగస్వామ్య పెట్టుబడుల గురించి ఆలోచించి, అలాగే ఎవరితో భాగస్వామ్యం పెట్టుకోవాలి అనే దాని గురించి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం ద్వారా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వ్యక్తులకి మీ యొక్క ఆర్థిక సమస్యల నుండి బయటపడే ఒక మార్గం కూడా మీకు కనిపించబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకి ఒక అవకాశం అయితే రాబోతుంది. కానీ ఆ అవకాశం అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. కొన్ని అంశాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైతే యవ్వనస్తులు ఉన్నారో, అంటే మీరు మీ యొక్క ప్రేమ వ్యవహారాల గురించి పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారా, లేదా ప్రేమ వ్యవహారాల్లో విఫలమై మానసికంగా కృంగిపోతున్నారా, మీరు ఆ యొక్క డిప్రెషన్ నుండి బయటికి రావడానికి ప్రయత్నం చేయండి. మున్ముందు మీ యొక్క భవిష్యత్తు చాలా బాగుంటుంది. అయితే మీరు గతంలో జరిగిన విషయాల గురించి ఆలోచించకుండా మీ యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించి కెరియర్ వైపు దృష్టి మళ్లించి మీరు జీవితంలో ముందుకు సాగండి. ఖచ్చితంగా అతి త్వరలో మీకు మంచి రోజులు రాబోతున్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ మధ్య కాలంలో మీ యొక్క ప్రేమ గురించి పెద్దలకు చెప్పారు. వివాహానికి వారి యొక్క గ్రీన్ సిగ్నల్ కోసం, అంటే వారి యొక్క ఆమోదం కోసం ఎదురుచూస్తున్నారు. వారు కాస్త సమయం తీసుకుంటున్నారని మీరు నిరాశకి లోనవుతున్నారు. అటువంటి వారు ఖచ్చితంగా ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక శుభవార్తను మీ కుటుంబ సభ్యుల ద్వారా కానీ బయటి వ్యక్తుల ద్వారా కానీ వింటారు. అంటే మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా మీ యొక్క ప్రేమను అంగీకరించి మీ యొక్క పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు అని ఒక గుడ్ న్యూస్ నైతే మీరు రిసీవ్ చేసుకుంటారు.
ఇది మీకు చాలా ఆనందాన్నిచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. చాలా కాలం క్రితం విడిపోయినటువంటి బంధువులను ఈరోజు మీరు కలుసుకోబోతున్నారు. అంటే అనుకోకుండా వారు మీకు తారసపడటం కానీ, వారే మీకు ఫోన్ చేయటం కానీ, ఏదైనా సహాయాన్ని అర్థించి మీ దగ్గరికి రావటం కానీ ఇలా ఏదో ఒకటి జరుగుతుంది. మీకు ఇది చాలా ఆనందాన్నిచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా తులారాశికి చెందిన వ్యక్తుల్లో కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు చేసేవారికి, అలాగే కొత్తగా గృహాన్ని నిర్మించుకొని ఆ యొక్క గృహంలోకి ఎంటర్ అయిన వారికి కానీ, లేదా కొత్తగా రెంట్ హౌసుల్లోకి వెళ్లిన వారికి కానీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరితో చాలా సఖ్యత ఏర్పడుతుంది. ఈరోజు కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. మున్ముందు మీ యొక్క జీవితంలో వారి వల్ల కీలకమైన మార్పులు కూడా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం ఖచ్చితంగా రిజల్ట్ మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. చాలా వరకు మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారు. చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ ఉండొచ్చు. లేదా మీరు పనిచేసే చోట కానీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కానీ చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అనేవి కనిపిస్తున్నాయి. అంతకు మించి చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే ఈ తులారాశి వ్యక్తులకి ఏప్రిల్ 29వ తేదీ మంగళవారం రోజు ఉండబోతున్నాయి. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఖచ్చితంగా శివారాధన చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. ఆ శ్రీరామచంద్రమూర్తిని, సీతామ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. అలాగే మీకు వీలైతే కనుక శ్రీరామనామాన్ని ఏదైనా పుస్తకంలో 1116 సార్లు రాయండి. ఈ విధంగా చేయటం ద్వారా మీకు ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క దయాదాక్షిణ్యాలు, కృపా కటాక్షాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించడం ద్వారా ఆర్థిక పురోగతి మీకు కలుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు మేలు చేస్తుంది. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే గోమాతను ఆరాధించండి. సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా మీకు కలుగుతుంది. అలాగే ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లయితే దాన్ని బయటకు పంపించటానికి ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.